హాయ్ అండి, లేట్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్కి అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఈ వీడియో పూర్తిగా యూజ్ అవుతుంద యూజ్ అవుతుందండి. అయితే late registration date of birth certificate అయితే మీరు తీసుకుంటారు కదా, అది మీ సేవ నుండి తీసుకున్నప్పుడు అయితే మీకు వచ్చే సర్టిఫికేట్ అయితే అది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కాదండి. ఇది అన్నట్టు ప్రొసీడింగ్ సర్టిఫికేట్ అన్నట్టు ఇది. ఈ ప్రొసీడింగ్ సర్టిఫికేట్ని అందరూ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అని అనుకుంటారు. ఇది same to same date of birth certificate లాగానే ఉంటుంది, కానీ ఇది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కాదు. అయితే ఈ ప్రొసీడింగ్ సర్టిఫికేట్ని అయితే మీరు పంచాయతీ కార్యదర్శి మీ పంచాయతీ కార్యదర్శికి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆన్లైన్లో ఎంట్రీ చేసుకొని ఎంట్రీ చేసుకొని ఒక నెంబర్ అయితే మీకు ఇస్తారండి. ఆ నెంబర్ తీసుకొని మళ్ళీ మీరు మీ సేవలో ఆ నెంబర్ ఇచ్చినట్లయితే ఆ నెంబర్తో పాటు ఎవరికైతే late date of birth certificate కావాలో వాళ్ళ ఆధార్ నెంబర్ కూడా ఇచ్చినట్లయితే, అంటే ఆధార్ అనేది వాళ్ళ ప్రూఫ్స్ కోసం అండి. ఆ ప్రూఫ్స్ పరంగా ఈ నెంబర్ ఎంట్రీ చేసేసుకొని అయితే మీకు వెంటనే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీద జనన ధృవ పత్రము లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అని అయితే ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ ఉంది బర్త్ సర్టిఫికేట్ జనన ధృవపత్రం ఇది అన్నట్టు. ఫస్ట్ది అయితే అది కాదండి. సో ఇది చాలా మందికి యూజ్ అవుతుందనే ఈ వీడియో చేయడం జరిగింది. ఇది లేట్గా అప్లై అంటే late date of birth certificate కావాలి అనుకుని లేట్గా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది ఈ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుందండి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.